ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఒక ప్రశ్నార్థకం ఏంటంటే, అసలు జగన్మోహన్ రెడ్డి ఒక్క జాబ్ నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు, అసలు ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క రిక్రూట్మెంట్ కూడా చేయలేదు, చేయలేదా అంటే, గత ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఎలాంటి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు అని యూత్ని ఎంటర్టైన్ చేయడంలో సక్సెస్ అయింది. మరి ఎంప్లాయ్మెంట్ వచ్చిందా లేదా అని చూసినట్లయితే మన కళ్ళ ముందు ఉండేది ఒక రెండు మూడు ఏంటవి? ఒకటి సచివాలయం, దాదాపుగా లక్ష చిల్లర ఉద్యోగాలు సచివాలయంలో కానీ, వాలంటీర్ కింద రెండు లక్షల ఎనభై వేలు, అది టెంపరీ కాబట్టి ఇబ్బంది లేదు. తర్వాత వచ్చేసి వైన్ షాపుల్లో ఎంప్లాయీస్, తర్వాత రేషన్ బండ్లకు ఎంప్లాయీస్, తర్వాత మున్సిపాలిటీల్లో కొంతమంది, అంటే ఇక్కడ రకరకాలు ఇచ్చారు అనేది వైసీపీ వాళ్ళు చెప్పింది. కానీ ప్రజలకు తెలియాల్సింది ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డి హయాంలో స్టార్ట్ అయిన నుంచి ఎండింగ్ వరకు ఎన్ని జా ఉద్యోగాలు ఇచ్చాడు అన్నది.